వంశీ గారు సార్, మీ సినిమాలు మీరు చూజ్ చేసుకునే కంటెంట్ చాలా బాగుంటుంది. కానీ రిలీజ్ విషయంలో కొంచెం అటు ఇటు తేడాగా కనిపిస్తుంటుంది. జామ్ ప్యాక్ కాంపిటీషన్లో మీ సినిమాలు రిలీజ్ అయ్యి రీచ్ ఎక్కువ కాలేదు, కాకపోతున్నాయి అనేది ఫీలింగ్. మీరేమంటారు సార్? ఈ పోటీలో ఈ సినిమాని రిలీజ్ చేయడం అంత అవసరం?
ఒక్కొక్కసారి ఒక్కొక్కరు కుదురుతుందండి, దాని ఏముంది. లాస్ట్ టైం లాస్ట్ రెండు సార్లు the other films perform better, the very happy. వేరే సినిమాలు కూడా ఆడి, నా సినిమా కూడా ఆడింది, నా సినిమా ఏం ఫెయిల్ అవ్వలేదు కదా. ఈసారి నా సినిమా బెటర్గా ఆడుతుందేమో చూద్దాం అంతే.
మీ సినిమా మీద కాన్ఫిడెన్స్తోనే ఈ పోటీలో ఉన్నారండి?
అవును, ఆబ్వియస్లీ కాన్ఫిడెంట్ ఉంటేనే కదా మంచి డేట్ వేస్తాం కావాలని. ఉగాది, రంజాన్ అన్ని 4 డేస్ హాలిడేస్ వస్తున్నాయి, వీకెండ్ డేట్. I mean రెండు సినిమాలు ఎప్పుడూ తీసుకోగలుగుతాయి. I mean పక్క లాంగ్వేజ్ సినిమాలు మనం ఎప్పుడు డిక్టేట్ చేయలేం కదా, వాళ్ళ డేట్స్ వాళ్ళ లాంగ్వేజ్ ప్రిఫరెన్సెస్ వాళ్ళకి ఉంటాయి, అవి మనం ఏం డిక్టేట్ చేయలేం. కాబట్టి మా రెండు సినిమాలకి అయితే కంఫర్టబుల్ థియేటర్స్ అన్నీ ఉన్నాయి, సో ప్రాబ్లం ఏం లేదని ప్లాన్ చేసి వచ్చాం.
సార్, ఎన్టీఆర్ త్రివిక్రమ్ సినిమా మీ బ్యానర్లో 50th cinema అంటున్నారు, నిజమేనా అండి?
జరిగితే వెరీ హ్యాపీ కదండి, దానికంటే ఏం కావాలి.
ఓకే. హారిక గారు.